కాదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే ప్రశ్నించడం బాధ్యత. అయితే ప్రశ్నిస్తే అరెస్టు దాడుల, కొణతం దిలీప్ అరెస్టు అక్రమం, ఆధారాలు లేకుండా అరెస్టుల, కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. లౌకికత్వానికి బీఆర్ఎస్ మారుపేరు. ఉద్యమకారులపై కాంగ్రెస్ కుట్ర, ప్రతీకార చర్యలు ఆపాలి, బీజేపీ రెచ్చగొడుతున్న చర్యలు లేవు. జగదీష్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పూర్తి స్థాయిలో కూడా మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు అనేది చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. ప్రశ్నించే గొంతుకలను ప్రశ్నించనివ్వండి, మాట్లాడనివ్వండి, మీరు చేసే తప్పులను ఎత్తి చూపెడతారు, దానిని మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది పోయి రివర్స్గా మా మీద కేసులు పెడితే ఏమవుతుంది? మళ్ళీ లాస్ట్కి అంటాడు మా ముఖ్యమంత్రి, అది మీడియా వక్రీకరించింది. సింపుల్గా చెప్పేస్తారు, వీళ్ళేదో అంగారక గ్రహం, బుధుడు గ్రహం, చంద్రగ్రహం, లేకపోతే సూర్యగ్రహం మీకెళ్ళి దిగచ్చినందుకు, కుజుడ గ్రహం మీకెళ్ళి దిగచ్చిన మేమేదో తప్పు పని చేసినది, మేమేదో లంగ పని చేసినట్టు, వీళ్ళేదో నీతి మంతులు అయినట్టు చెప్తారు. అంతా మీడియా వక్రీకరించింది. ఎడమకాలు చెప్పు తీసుకొని నాలుగు దౌడపోయింటి అందుకుంటే అప్పుడు తెలుస్తుంది ఎవడు వక్రీకరించింది ఏం కథ అనేది. రాజకీయ నాయకులు బాగా ప్యాషన్ అయిపోతుంది, మీడియా వక్రీకరించింది, మీడియా వక్రీకరించింది, మీడియా ఎందుకు వక్రీకరిస్తుంది? మాకేం అవసరం, వాస్తవాలను తెలిపే ప్రయత్నం చేస్తాం కదా. ఇక దాంతో పాటుగా మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి, ఆకుల శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో తనతో నేను చాలాసేపు మాట్లాడిన, మైనంపల్లి అక్రమాలపై వార్తలు రాసినందుకు, దాంతోపాటు 41 CRP కింద పోలీస్ స్టేషన్ పిలిచి విచారణ అనంతరం విడుదల చేసిన పోలీసులు. నేనేం చెప్తున్నా అంటే ఈరోజు ఆకుల శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, జర్నలిస్టు శంకర్ కావచ్చు, JournalistRanjith రెడ్డి కావచ్చు, లేదా మరెవరైనా కావచ్చు, ప్రశ్నిస్తాం, ప్రశ్నించాలి. నీకు ప్రశ్నే లేకపోతే నువ్వు ఏం పరిపాలన చేస్తావు? నీ తప్పులను ఎత్తి చూపకపోతే నువ్వు ఏం చేస్తావు? గుంపు మేస్త్రి చేస్తావా? ఇల్లు గట్ట నీకు కాదు కదా నువ్వు వచ్చింది, మేస్త్రి పని చేయడానికి కాదు కదా నీ వచ్చింది. మేస్త్రి మిమ్మల్ని నేను తప్పుగా అనట్లేదు, ఒక రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన చేయడానికి వచ్చిన ముఖ్యమంత్రి పరిపాలన చేయడాన్ని దాంట్లో ఉన్న లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నాం మేము. సో నిన్న చాలాసేపు ఏంది పోలీస్ స్టేషన్లో ఉంచిన పరిస్థితి కనబడుతుంది. దాదాపు ఉదయం స్టేషన్కి వెళ్ళిన శ్రీనివాస్ రెడ్డి ఇంకా బయటికి రాకపోవడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆందోళనకు గురైన. ఆ తర్వాత పూర్తి స్థాయిలో అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పోలీసులకు సంబంధించి ఆ శ్రీనివాస్ రెడ్డి.